హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మన వీడియో వచ్చేసి మన విజయవాడలోని సత్య సత్యనారాయణపురంలో బిగ్ బజార్ పెట్టారండి. అక్కడ రకరకాల రాఖీలు ఉన్నాయండి. రేపే కదండి రాఖీ పౌర్ణమి. రకరకాల రాఖీస్ అయితే ఉన్నాయండి. స్టోన్స్తో ఉన్నవి, పూసలతో ఉన్నవి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. చాలా తక్కువ ధరలండి ఈ రాఖీలు అయితే. ఈ బిందీస్ను చూడండి, స్టిక్కర్స్ చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. అతి తక్కువ ధరలకేనండి. కొత్త కొత్త రాఖీస్ అయితే ఉన్నాయండి. ఇవైతే తాళాలు, రబ్బర్ బ్యాండ్లు అలాగా మనం గోడ కొట్టుకొని పెట్టుకోవచ్చండి. చూడండి, నలభై రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు రకరకాలు ఉన్నాయండి. ఇక్కడ టీ జల్లెళ్ళు అయితే చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. రకరకాల వస్తువులు ఉన్నాయండి అతి తక్కువ ధరలకే. ఈ బిగ్ బజార్లో పది రూపాయల నుండే ఉన్నాయండి. అసలు చాలా తక్కువ ధరల నుండి ఉన్నాయండి. పది రూపాయలండి. ఏ వస్తువు కొన్నా పది రూపాయలేనండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. గవ్వలు చేసుకునే చెక్కలండి, కుంకుమ వేసుకునే భరణండి, యాభై రూపాయలండి. రెండు మోడల్స్లో ఉన్నాయండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. నాలుగు గిన్నెల్లా ఉన్నాయి కదండి. ఇవైతే యాభై రూపాయలండి. ఇవి చూడండి, సాంబ్రాణి కడ్డీలు వెలిగించుకోవటానికి కొత్త మోడల్లా ఉంది కదండి, పువ్వులాగా. ఇదైతే ఇరవై రూపాయలేనండి. చాలా బాగుంది కదండి. ఇదైతే పాత మోడలేనండి. ఇక్కడైతే కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయండి. మేమైతే విజిట్ చేసామండి. మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి. ఇవి పంపులండి, ఇరవై రూపాయలు. మన ట్యాప్లు పాడైపోతే ఇవి తీసుకెళ్ళి మనం పెట్టుకోవచ్చండి. అతి తక్కువ ధరలకేనండి. ఈ స్పూన్స్ చూడండి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. రకరకాల సైజుల్లో కూడా ఉన్నాయండి. ఇరవై రూపాయలు, నలభై రూపాయలు అలా ఉన్నాయండి. చూడండి, స్టీలు స్పూన్స్ అండి. ఇవి చూడండి, కుంకుమ భరణి అండి, ఇరవై రూపాయలేనండి. మోడల్ చూడండి ఎంత బాగా ఉందో. ఇవి చూడండి, ఆయిల్ వేసుకునే స్పూన్స్, అలాగే టీ కప్పులండి స్టీల్వి. ఇవి చూడండి, ప్లేట్లండి, చిన్న ప్లేటు, అలాగే చిన్న స్పూన్స్ అండి. ఇవి నాలుగు ఉన్నాయండి, ఇరవై రూపాయలు. ఇవి పదిహేను రూపాయలండి. పెరుగు బాక్స్ అండి. ఇవి కూడా కడ్డీలు, సాంబ్రాణి కడ్డీలు వెలిగించుకోవటానికి అండి ఇవి కూడా. ఇవి చూడండి, ఈ స్పూన్ అయితే తీర్థము అవి తాగుతారు కదండి, అది పది రూపాయలేనండి స్పూన్ అయితే. ఇవి చిన్న స్పూన్లండి, నాలుగు ఉన్నాయి, ఇరవై రూపాయలండి. పట్టకార్లండి, ఇరవై రూపాయలండి ఒక్కొక్కటి వచ్చేసి. అన్నీ తక్కువ ధరలకే ఉన్నాయండి ఇక్కడ. పది రూపాయల నుండే మొదలండి వస్తువులన్నీ. మనకి ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజు కావాలన్నా, చిన్న స్పూన్లు చూడండి, అన్ని రకాల వస్తువులు ఇక్కడ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి ఈ బిగ్ బజార్లో. మీరు వెళ్ళి విజిట్ చేయండి. మేమైతే విజిట్ చేసామండి. ప్లాస్టిక్ స్పూన్లండి, పీలర్సు, రకరకాల స్పూన్లండి, రకరకాల మోడల్స్. చిన్న స్పూన్లు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయండి. ఇవి చూడండి, చిన్న మూత అండి. మంచినీళ్ళు గ్లాస్ మీద పెట్టుకోవచ్చు, మూత వేసుకోవచ్చండి. ఇవి పెద్ద మూతలండి. చిన్న మూత అయితే పది రూపాయలేనండి, పెద్దవి అయితే ఇరవై రూపాయలు. ఇవి చూడండి, సిల్వర్ కలర్లు ఉన్నాయి. ఒక్కొక్క పీస్ వచ్చేసి పది రూపాయలేనండి. సిల్వర్ గ్లాసులు, గిన్నెలు, ప్లేట్లు ఉన్నాయండి. ఇక్కడున్న అన్ని రకాల వస్తువులు ఒక్కొక్క పీసు పది రూపాయలేనండి. చాలా తక్కువ ధరలండి. చూడండి, పది రూపాయలేనండి. ఏ వస్తువు కొన్నా పది రూపాయలేనండి. అతి తక్కువ ధరలండి. చాలా రకాల వస్తువులను అయితే మనం కొనేసుకోవచ్చండి. మనము ఈ షాప్ని విజిట్ చేసి ఏ వస్తువు కావాలన్నా దొరుకుతుందండి. ఇవన్నీ పది రూపాయలేనండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి ఏ ఐటెం కావాలన్నా ఉన్నాయండి. ప్లాస్టిక్ బాక్సుల దగ్గర నుండి, స్టీల్ గిన్నెల దగ్గర నుండి, సిల్వర్ గ్లాసులు, గిన్నెల వరకు, మంచినీళ్ళ బాటిల్స్ అండి, పిల్లల వాటర్ బాటిల్స్. ఇవి మూడు సెట్ అండి, మూడు డెబ్బై రూపాయలు. సాల్ట్ వేసుకునే డబ్బాలండి ఇవి. అలాగే దువ్వెనలు వేసుకునే బుట్టండి. అలాగే సబ్బులు పెట్టుకోవచ్చండి, సోపులు, దేవుడు పటాలండి. రకరకాల దేవుళ్ళ పటాలు ఉన్నాయండి. ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అలా ఉన్నాయండి. చక్రాల గిద్దలండి. ఏ ఐటెం కావాలన్నా అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. పది రూపాయల నుండే మొదలండి ఇక్కడ. ఏ వస్తువైనా పది రూపాయలేనండి. ఇదైతే రెండు వందలండి. సోప్ బాక్సులండి, ప్లాస్టిక్ బాక్సులు, ఆయిల్ డబ్బాలండి. అలాగే వాటర్ జగ్గులండి, ప్లాస్టిక్ బాక్సులు ఏ మోడల్ కావాలన్నా ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో ట్రే అండి. యాభై రూపాయలండి ఈ ట్రే అయితే. ఇవైతే ఒక్కొక్క పీసు ఇరవై రూపాయలండి, నూట ఇరవై రూపాయలు. ఐదో ఆరో ఉన్నాయండి. అన్ని రకాల సైజుల్లో ఉన్నాయండి. ప్లాస్టిక్ గిన్నెలు కానివ్వండి, ప్లేట్లు కానివ్వండి, ట్రేస్ కానివ్వండి, సెట్ సెట్ అమ్ముతున్నారండి. ఒక్క పీస్ వచ్చి ఇరవై రూపాయలండి. ఆరు పీసులు ఉంటాయండి. ఇవైతే పది రూపాయలేనండి. ఇవైతే ఇరవై రూపాయలండి. మోడల్ని బట్టి సైజుని బట్టి రేట్లు ఉన్నాయండి ఇక్కడ. అయితే అస్సలు పది రూపాయల నుండి మొదలండి ఏది కొన్నా. ఈ ప్లేట్ అయితే ఇరవై రూపాయలండి ఒక పీస్ వచ్చేసి. అలా ఆరు ఆరు ప్లేట్లు ఉన్నాయండి. సెట్లా సేల్ చేస్తున్నారండి. చాలా తక్కువ రేట్లండి. మేమైతే విజిట్ చేసి అనేక రకాల వస్తువులను అయితే విజిట్ చేసి కొనేసామండి. మీరు కూడా ట్రై చేయండి. ఇవి సబ్బు పెట్టెలండి, పది రూపాయలు, ఇరవై రూపాయలు అలా ఉన్నాయండి. ఈ బుట్ట అయితే పది రూపాయలేనండి. ఈ ప్లేట్లు కూడా ఒక్కొక్కటి పది రూపాయలండి. ఐదు రూపాయలు, పది రూపాయలు అలా ఉన్నాయండి రేట్లు. ఇవైతే ముప్పై నుండి రెండు వందల వరకు ఉన్నాయండి. ప్లాస్టిక్ బాక్సులు కానివ్వండి, మనం సరుకులు వేసుకునే డబ్బాలు కానివ్వండి, సబ్బు పెట్టెలు కానివ్వండి, మోడల్ మోడల్ సబ్బు పెట్టెలు ఉన్నాయండి.
हो गया वो।
ఇవైతే బట్టలు ఆరేసుకోవటానికి గోడపైకి బాగుంటాయండి, ఎగిరిపోకుండా. రబ్బర్ బ్యాండ్లు ఉన్నాయండి, క్లిప్పులు, ప్లక్కర్లు, స్టిక్కర్సు, లిప్స్టిక్స్, ఏ వస్తువైనా ఇక్కడ పది రూపాయలేనండి. చూడండి, రకరకాల వస్తువులు అయితే ఉన్నాయండి. అన్నీ పది రూపాయలేనండి. ఇవైతే పది రూపాయలండి. స్టిక్కర్స్ అండి, చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉన్నాయండి స్టిక్కర్స్ అయితే. రకరకాల వస్తువులండి. నెయిల్ పాలిష్లు పది రూపాయలు, ఇరవై రూపాయలు. ఇవి శారీ ప్లక్కర్స్ అండి. జడ లబ్బర్సు ఇరవై రూపాయలు, పది రూపాయలేనండి. పౌడరు బాక్స్ అండి ముప్పై రూపాయలు. ఐటెక్స్ షింగార్ కాటిక్ అండి, ఇవి కూడా ఉన్నాయండి, పది రూపాయలేనండి. రబ్బర్ బ్యాండ్లు అండి, ఐదు ఆరు ఉన్నాయండి, పది రూపాయలేనండి సెట్టు. ఇవైతే గొడుగులండి, రకరకాల గొడుగులు ఉన్నాయండి. దోమల మ్యాట్లు ఉన్నాయి, డబ్బులు దాచుకునే డిబ్బీలు ఉన్నాయి, రకరకాల గొడుగులు ఉన్నాయండి. మోడలు సైజును బట్టి రేట్లు ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పది రూపాయల నుండే ఉన్నాయండి. ఏ వస్తువైనా పది రూపాయలేనండి. మీరు కూడా విజిట్ చేయండి, షాప్ అయితే ఖాళీ లేదు. చూడండి, రకరకాల దువ్వెనలండి, ఏ మోడల్ కావాలన్నా ఏ సైజు కావాలన్నా. లైటర్స్ అండి, అన్ని రకాల వస్తువులు ఉన్నాయండి. ఆయిల్ డబ్బానండి చిన్నది, పేల దువ్వెనలు ఉన్నాయండి, పది రూపాయలేనండి. ఈ దువ్వెనలు అయితే ఇరవై రూపాయలు, ఈ దువ్వెనలు అయితే పది రూపాయలండి. బడ్స్ ఉన్నాయండి, పది రూపాయలు, ఇరవై రూపాయలు అలా ఉన్నాయండి. చిన్న టార్చ్ లైట్ అండి, పది రూపాయలు, ఇరవై రూపాయలేనండి. అన్ని రకాల వస్తువులు ఉన్నాయండి ఇక్కడ. లైటర్సు, ప్లక్కర్సు, అలాగే పెన్నులండి, పెన్సిల్సు, బట్టలు ఆరేసుకునే తాళ్ళండి, కీ చైన్స్ పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అలా ఉన్నాయండి. రకరకాల మోడల్స్ కీ చైన్స్ అయితే ఉన్నాయండి అతి తక్కువ ధరలకే. గాజులండి, ఏ శారీ మీదకైనా ఇట్టే మ్యాచ్ అయిపోతాయండి. అలాగే బట్టలు ఆరేసుకునే క్లిప్పులండి, బాక్సులు, కార్లు అండి, చిన్న చిన్న కార్లు పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అలా ఉన్నాయండి. ఈ రకం కారుని చూడండి, ఇరవై రూపాయలేనండి. స్టిక్స్ అండి, గమ్ స్టిక్స్ అండి, అవి పది రూపాయలేనండి. అవి అయితే షాప్ నిండా జనం ఉన్నారండి. రకరకాల మోడల్స్ అండి, రకరకాల ఐటమ్స్ అండి, అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. రబ్బర్ బ్యాండ్లు, దువ్వెనలు, లిప్స్టిక్స్, టిక్ టాక్లు అండి. ఇవైతే టిక్ టాక్లు అండి చిన్నపిల్లలకి. అట్ట మొత్తం పది రూపాయలేనండి. క్లిప్పులు, బ్యాంగిల్స్, జడ రబ్బర్ బ్యాండ్లు అయితే రకరకాలు ఉన్నాయండి. జడకి క్లిప్పులు ఉన్నాయండి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. టిక్ టాక్స్ అయితే ఇవి చైన్లు అండి ముప్పై రూపాయలు. ఈ క్లిప్ ఐదు రూపాయలేనండి, చిన్న క్లిప్పులు ఐదు రూపాయలేనండి. జడగంటలు మీరు చూస్తున్నారు కదండి, పూల పూల జడలకి వాడేవాళ్ళం కదండి, అవైతే ఇక్కడ లభిస్తున్నాయండి. డెబ్బై రూపాయలండి జడగంటలు.
పూల జడ వేసినప్పుడు మనకి ఇట్టే గుర్తొచ్చేయి జడగంటలండి. గాజులండి వంద రూపాయలు, యాభై రూపాయలు, ముప్పై రూపాయలు అలా ఉన్నాయండి గాజులైతే. ర్యాకీలను చూడండి, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, పది రూపాయలండి. స్టోన్స్తో ఉన్నాయి, పూసలతో ఉన్నాయి. సిజర్స్ అండి, చిన్న సిజర్ నుండి పెద్ద సిజర్ వరకు. చాకులండి. అలాగే రాఖీలు, రకరకాల రాఖీలు, మోడల్ మోడల్ రాఖీలు ఉన్నాయండి. బిందీసు, అలాగే బొట్టు బిళ్ళలు, స్టిక్కర్సు, రకరకాల రాఖీస్ ఉన్నాయండి. బ్యాటరీలు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మన విజయవాడలోని సత్యనారాయణపురంలో బిగ్ బజార్ అండి ఇది. అన్నీ పది రూపాయల నుండే మొదలండి. మీరు విజిట్ చేయండి. మేమైతే విజిట్ చేసి అన్ని రకాల వస్తువులు అయితే తీసుకొని బయటకైతే వచ్చేస్తున్నామండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా మన విజయవాడలోని సత్యనారాయణపురంలో బిగ్ బజార్ అండి ఇది. అన్ని రకాల వస్తువులు అయితే ఇక్కడ లభిస్తున్నాయండి. పది రూపాయల నుండే మొదలండి. ఏ వస్తువు కావాలన్నా ఇక్కడే దొరుకుతుందండి. పది రూపాయలండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా విజిట్ చేయండి. Thank you అండి. Thank you.